బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో బహుజన సంకల్ప సభ కొరటాల భవన్ సమావేశ మందిరంలో జరిగింది.
బీఎస్పీ జిల్లా అధ్యక్షుడు తెనాలి ప్రకాష్ అధ్యక్షతన జరిగిన ఈ సభలో ముఖ్య అతిథిగా పాల్గొన్న రాష్ట్ర అధ్యక్షుడు బందెల గౌతమ్ కుమార్ మాట్లాడుతూ బహుజనులు సంఘటితమై బలమైన రాజకీయ శక్తిగా ఎదగడం ద్వారా డాక్టర్ అంబేద్కర్, కాన్షీరాములు ఆశించిన సామాజిక స్థాపనకు పాటుపడాలని ఆశించారు. రాష్ట్రంలో దళితులపై దాడులు రోజుపోతున్నాయని, ఇది సమాజంలో మంచి ధోరణి కాదని ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్ర కోఆర్డినేటర్ మల్లికల్ మాట్లాడుతూ రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో బహుజనులు రాజకీయ సత్తా చాటాలని విజ్ఞప్తి చేశారు. ఈ సభలో బీఎస్పీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బి పుష్పరాజ్, రాష్ట్ర కార్యదర్శి K Subbarao, Manikumari, Y Kishore, Chintanaguntla Vasu, Karumanchi Sunil Sandeep, Baburao, Sambasivarao, Premaraju తదితరులు పాల్గొన్నారు.
నువ్వు ఎక్కడ తిన్నావో, ఎక్కడ పడుకున్నావో, తిన్నావో లేదో, నీకోసం కుటుంబం అంతా వేచి చూస్తూ ఉంది. నీకు పెళ్లి చేయాలా, వెనకాల పెళ్లి చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు, నీకోసమే కళ్ళల్లో కాయలు కట్టుకుని కాస్తా ఉన్నాంరా, ఇంటికి పోదాంరా నాయన అని పిలుస్తుంది అమ్మ. ఎవరైనా సరే అటు పిలిస్తే మనం ఆగుతామా? ఒక్క సెకండ్ కూడా ఆగం. కానీ మిత్రులారా, కాన్షీరామ్ ఏం చెప్తాడంటే, అమ్మా నువ్వు అప్పటి నుంచి ఇల్లు ఇల్లు కుటుంబం కుటుంబం అంటున్నావు కదా, చూడండి ఈ లక్షలాది మంది ప్రజలు చూడు, ఈ లక్షలాది మంది ప్రజలు చూడు, నీ కుటుంబం ఒక్కటే కాదమ్మా నా కుటుంబము, ఈ లక్షలాది మంది ప్రజలే నా కుటుంబం, వీళ్ళ కోసమే నా జీవితాన్ని త్యాగం చేసిన, వీళ్ళని అధికారంలో తీసుకొచ్చే ప్రయత్నంలో భాగంగానే ఈరోజు నేను ఉన్నాను. ఎట్టి పరిస్థితుల్లో నేను ఇంటికైతే రాను, నేను ఇంటికంటూ వచ్చేది నేను మరణించిన తర్వాత తల్లి, నేను అంతవరకు ఇంటి ముఖం చూడను, అంబేద్కర్ సిద్ధాంతాన్ని భుజానేసుకుని ఈరోజు దేశంలో నడుస్తానని చెప్పి కాన్షీరామ్ ఇంటికి కూడా పోకుండా పోయినాడు. మిత్రులారా, నేను మళ్ళీ చెప్తా ఉన్నా, స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతూ ఉన్నాయి. ఒక కౌన్సిలర్ సీట్, ఒక కార్పొరేట్ స్థానం గెలుచుకోవడానికి మనం సర్వశక్తులు ఉంటుతూ ఉన్నాం. కానీ ఈ దేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ సిద్ధాంతంతో బహుజన్ సమాజ్ పార్టీ ఒక పార్టీని ఒక జాతీయ పార్టీగా తీర్చిదిద్దినటువంటి మహనీయుడు మానేశ్రీ కాన్షీరామ్ గారి విషయాన్ని మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి నేను ఒకటే చెప్తా ఉన్నా, ఇప్పుడు రాబోయే స్థానిక సంస్థలు వస్తూ ఉన్నాయి. ఇందాక మా నాయకులు చెప్పినారు, స్థానిక సంస్థల ఎన్నికల్లో మనమంతా కూడా ఎక్కడ కూడా చూడండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోటీ చేస్తుంది, TDP పార్టీ పోటీ చేస్తుంది, కానీ బహుజన్ సమాజ్ పార్టీని కూడా పోటీకి నిలిపి మనమంతా కూడా అధికారంలోకి రావాల్సిన బాధ్యత మన పైన ఉంది. అదేవిధంగా రాబోయే ఈ సెప్టెంబర్ 24వ తారీఖున గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఈరోజు తెలుగుదేశం పార్టీ, ఎన్ని పార్టీలు వచ్చినా దళితుల పైన దాడులు మాత్రం ఆగడం లేదు, ఎస్టీలు బీసీల పైన దాడులు ఆగడం లేదు. కాబట్టి దళిత రణభేరి పేరుతో ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని నిలదీయడానికి బహుజన్ సమాజ్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాఖ నుంచి విజయవాడ ధర్నా చౌక్లో సెప్టెంబర్ 24వ తేదీ చర్చల దినోత్సవం అయినటువంటి సెప్టెంబర్ 24వ తారీఖున దళిత రణభేరితో వేలాది మందిగా విజయవాడ పట్టణాన్ని ఏనుగుల సమూహంతో దండెట్టడానికి మేమంతా కూడా సిద్ధంగా ఉన్నాం. మీ అందరూ కూడా దళిత రణభేరి కార్యక్రమానికి అందరూ కూడా వేలాదిగా తరలి రావాలి. మనకు తెలియాలి ప్రభుత్వానికి, అసలు దళితుల పైన దాడులు చేస్తే ఒక పార్టీ ఉందిరా, ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు, బీజేపీ పార్టీ కాదు, బహుజన సమాజ్ పార్టీ ఉంది, బహుజన సమాజ్ పార్టీ నాయకులు ఉన్నారు, మన కోసం పనిచేస్తారని చెప్పి ఈ ప్రభుత్వానికి తెలియజేయడం కోసమే దళిత రణభేరి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినాం. ఒకే ఒక మాట చెప్పి ముగిస్తాం మిత్రులారా, మీరందరూ కూడా ఈరోజు బహుజన సంకల్ప సభలో పాల్గొన్నారు. ఒక సంకల్పాన్ని తీసుకోండి. ఈ రోజు చెప్పిన మాటలంతా కూడా మీరు గ్రామాలకు వెళ్ళండి. మీరు అనుకోవచ్చు, అరే ఎక్కడ కూడా పేపర్లో టీవీలో బీఎస్పీ కనపడదురా అని. పేపర్లు మనకు లేవు, టీవీలు మనకు లేవు. మనకు ఉన్నటువంటి శక్తి అంతా ఏందిరా? మన మాటే మన శక్తి, మన మాటే మన శక్తి. మీరంతా కూడా సంకల్పాన్ని తీసుకోండి. జీవితంలో ఎప్పుడు కూడా చచ్చేంత వరకు బీఎస్పీకి తప్ప వేరే పార్టీకి ఓటేయండి. కమ్మారెడ్డి పార్టీలకు ఓట్లేసి మనం కొట్టండి, చంపండి, అత్యాచారం చేయండి చెప్పి మీరు అనుకోవద్దు. మీరు ఒకటే సంకల్పాన్ని తీసుకొని బహుజన సమాజ్ పార్టీని గ్రామ గ్రామాన బలోపేతం చేయాల్సిన బాధ్యత ఇక్కడున్న ప్రతి ఒక్కరిని కూడా మీరు ఒక్కొక్కరు ఒక్కొక్కరు వెళ్ళి, మహిళలు చాలా మంది వచ్చినారు. మహిళలు కూడా నేను చెప్తా ఉన్నా, మన జాతీయ అధ్యక్షురాలు ఎవరు? ఉక్కు మహిళ, భావి భారత ప్రధాని బెహన్ కుమారి మాయావతి గారు. మీరందరూ కూడా మన గుంటూరు జిల్లా కూడా ఒక బెహన్ కుమారి మాయావతి గారు ఉన్నారు, మా అక్క మణికుమార్ గారు. కాబట్టి నేను ఒక్కటే చెప్తా ఉన్నా, మీరందరూ కూడా ఈ యొక్క సంకల్పాన్ని తీసుకోండి. బహుజన సమాజ్ పార్టీ అధికారంలో తీసుకొచ్చిన రోజు బహుజన నీ పైన దాడులు జరగకూడదంటే, నీ బిడ్డలకు బంగారు భవిష్యత్తు కావాలంటే, నీకు మంచి చదువులు కావాలంటే, మంచి ఇల్లు కావాలంటే, ఉన్నతంగా బ్రతకాలంటే మీకున్నటువంటి ఒకే ఒక ఆయుధం ఏంటది? ఓటు. ఓటు అనే వజ్రాయుధాన్ని ఏను గుర్తుకు ఓటేసేందుగా నేను సవినీయంగా కోరుకుంటూ ఈ అవకాశాన్ని కల్పించిన మీ అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మనమంతా కూడా ఎప్పుడు కలుస్తూ ఉన్నాము? సెప్టెంబర్ 24 విజయవాడలో కలుస్తూ ఉన్నామా?